హాయ్ ఫ్రెండ్స్, ప్రతిసారి అమ్మని బయటకు తీసుకెళ్ళమని బతిమిలాడాల్సి వస్తుంది. అమ్మో అమ్మ చూడట్లేదు, చూడకముందుకే బయటికి వెళ్దాం, లేదంటే వచ్చి ఇంట్లోకి లాక్కెళ్తుంది. మళ్ళీ ఆ నాలుగు గోడల మధ్యనే పడుండాల్సి వస్తుంది. ప్రతిరోజు ఇంట్లోనే ఉండలేకపోతున్నాను బాబు. ఈరోజు గట్టిగా ఫిక్స్ అయినా బయటికి వెళ్ళి హ్యాపీగా నా అంతటి నేను ఆడుకోవాలని. అది ఈరోజు వచ్చింది. ప్రతి మనిషి ఒక రోజు వస్తుందంటారు కదా, నాకు ఈరోజు వచ్చింది. ఈరోజు ఎంజాయ్ చేస్తాను, మంచిగా ఆడుకుంటున్నాను. అమ్మ అయితే చూడట్లేదు ఫ్రెండ్స్, ఎవరు రావట్లేరేంటి నాకు తోడుగా ఆడుకోవడానికి? ఒక్కదాన్ని ఆడుకోలేకపోతున్నాను. అక్క అయితే ఇంట్లో బజ్జుకుంది, ఇంకెవరు రావట్లేరు. నేనైతే నడవడానికి ట్రై చేస్తున్నాను, కానీ నన్ను కింద పడిపోతున్నాను. నన్ను ఎవరు పట్టుకోవట్లేరేంటి? అయ్యో, పడ్డవాడు ఇప్పుడు చెడ్డవాడు కాదు కదా. ప్రయత్నిద్దాం, మరోసారి ప్రయత్నిస్తే పోయేదేముంది, గెలుస్తాం కదా. అందుకే అటు ఇటు చూస్తున్నాను, ఎవరైనా చూసారా లేదా అని. మళ్ళీ లేచి నిలబడ్డాను. అది పడ్డవాడు ఇప్పుడు చెడ్డవాడు కాదు కదా ఫ్రెండ్స్, అందుకే పడి లేచాను, ఇంకా ఆడుకుంటున్నాను. అక్క అయితే హ్యాపీగా పడుకుంది, నాకైతే నిద్ర రావట్లేదు. అందుకే నేను బయటకు వచ్చి హ్యాపీగా ఆడుకుంటున్నాను. మమ్మీ వచ్చిందనుకో ఒక్క లెంపగా ఇచ్చేసి నన్ను లోపలికి లాక్కెళ్తుంది. అమ్మో, అంతవరకు రానివ్వద్దు కదా, హ్యాపీగా ఆడుకొని లోపలికి వెళ్ళిపోతాను నేను. ఓకే ఫ్రెండ్స్, మీకు నేను నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.